ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహువే కేతువే నమః. Divine Damodhar ఛానల్కు స్వాగతం అండి. ఈ అక్టోబర్ మాసమందు ఈ మూడు రాశులకు అఖండ రాజయోగం, ధనయోగం ఉంటుందండి. 12 రాశులకెల్లా ఈ మూడు రాశులకు మంచి ధనయోగం కనిపిస్తూ ఉంది. పట్టిందల్లా బంగారం అన్నట్లుగా ఉంటుందండి. ఎటు చూసినా డబ్బే డబ్బు, అంత గొప్పగా ఉంటుంది ఈ మూడు రాశుల వారికి. ఆ రాశులేదో ఈ వీడియోలో తెలుసుకోండి. వీడియో చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి. మిథున రాశి వారికి అక్టోబర్ మాసం ఏ విధంగా ఉందో చూద్దామండి. ఈ మాసం 18వ తేదీ నుండి గురువు ఉచ్చస్థితి వల్ల ఉద్యోగంలో పదోన్నతికి అవకాశం, అంటే మంచి పదవులను చేజిక్కించుకోవడానికి అవకాశం బాగుంటుంది. వృత్తి జీవితం సాఫీగా సాగిపోతుంది. వ్యాపారాల్లో పెట్టుబడులకు తగ్గ ప్రతిఫలం ఉంటుందండి ఈ మాసంలో. ఇంట బయట అనుకూలత పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మద్దతు బాగుంటుంది. ఆస్తి వ్యవహారాలు, తగాదాలు ఓ కొలిక్కి వస్తాయండి. కొన్ని రంగాల వారికి సమయం చాలా అనుకూలంగా ఉంటుందండి. అంటే మీరు చేయాలనుకున్న పనులు త్వరగా పూర్తవటమే కాకుండా మీ వృత్తుల్లో మంచి రాబడిని పెంచుకోవడానికి ఇది అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా దైవ కార్యాలలో పాల్గొనడానికి చాలా వరకు అనుకూలంగా ఉంటుందండి. జీవిత భాగస్వామితో కలిసి షాపింగ్ చేయడము, రకరకాలైనటువంటి ఆభరణాలు, వస్త్రాలు కొనుక్కోవడం కూడా ఈ మాసమందు అనుకూలంగా ఉంటుందండి. ముఖ్యమైన వ్యక్తిగత సమస్యలు పరిష్కరించుకోవడానికి, అంటే మీది ఏదైనా వ్యక్తిగత సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించుకోవడానికి మంచి సమయంగా చెప్పుకోవచ్చు. ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా చాలా వరకు బయటపడేటువంటి అవకాశాలు ఉన్నాయండి. మీ కొత్త నిర్ణయాలకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవడానికి ఈ సమయం అంత అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఊరటనిచ్చే సమాచారం చాలా వరకు దక్కుతుందండి. దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడం చాలా వరకు మంచిదండి. ఏ చిన్నపాటి సమస్య అయినా కానీ దానిపైన శ్రద్ధ పెట్టి తగిన ఔషధ సేవన చేయడం ఉత్తమంగా గోచరిస్తూ ఉంది. ధనపరంగా ఎవరికి కూడా వాగ్దానాలు, మాటలు ఇవ్వవద్దండి. వాగ్దానాలు చేయకుండా ఉండటమే చాలా వరకు శ్రేయోదాయకం. వివాహం కాని వారికి కుదిరే అవకాశాలు ఈ మాసమందు మెండుగా ఉన్నాయండి. ఆ ప్రయత్నాలు అయితే ధైర్యంగా చేసుకోవచ్చు. వివాహం కాని వారికి చక్కటి సంబంధాలతో ఈ మాసం మీకు కుదిరేటువంటి అవకాశం ఉంటుంది. కర్కాటక రాశి వారికి ఈ అక్టోబర్ మాసంలో పని భారం చాలా అధికంగా ఉంటుందండి. తత్కారణంగా వీపు, మెడ అలాగే ఛాతి భాగంలో కొంతమేర ఇబ్బంది పెట్టేటువంటి సూచనలు ఉన్నాయి. ఈ నెల ప్రథమార్థం అనేక వైపుల నుంచి ఆదాయం అయితే బాగా పెరుగుతుందండి. ద్వితీయార్థంలో అంటే చివరి 2 వారాల్లో ఆశించిన స్థాయిలో ఆదాయం ఉండకపోవచ్చు. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల్లో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మీకు శ్రేయోదాయకమండి. వృత్తి ఉద్యోగాల్లో ఒత్తిడి, పనిభారం నెలకొంటుంది. వ్యాపారాల్లో కొద్దిగా సమస్యలు, కొందరు మిత్రులతో అకారణ విరోధాలు, కారణం లేకపోయినా సరే వారితో విరోధాలు, కొట్లాటలు, వివాదాలు తలెత్తేటువంటి సూచనలు ఉన్నాయి. నిరుద్యోగులు ఆశించిన విధంగా ఉండదు. ఈ విషయంలో కాస్త నిరుత్సాహమే ఉంటుందండి. ఉద్యోగులకు ఆశించిన విధంగా ఫలితం లేకపోవడము. పెళ్లి ప్రయత్నాలు నిదానంగా సాగుతాయి. మీరు ఏదైతే కుటుంబంలో వారికి కావచ్చు లేదా మీకే అయినా సరే పెళ్లి ప్రయత్నాలు అయితే కాస్త నిదానంగా సాగుతాయి. ప్రయాణాలు కాస్త లాభిస్తాయండి. మాటకు విలువ అయితే పెరుగుతుంది. బంధువులలో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ప్రస్తుతానికి ఎవరికీ హామీలు ఉండడం కానీ వాగ్దానాలు చేయడం కానీ చేయకపోవడమే మీకు మీ కుటుంబానికి శ్రేయస్కరమండి. జీవిత భాగస్వామితో సంప్రదించి నిర్ణయాలు తీసుకోవడం ఎంతో మంచిదండి. వారికి తెలియకుండా ఏ నిర్ణయం కూడా తీసుకోకూడదు. మొత్తం మీద ఈ నెల మిశ్రమ ఫలితాలుగానే గోచరిస్తుందండి కర్కాటక రాశి వారికి. కొంతవరకు మొదటి 2 వారాలు బాగున్నా కానీ తర్వాత 2 వారాలు కాస్త ఇబ్బందిగానే ఉంటుందండి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉంటూ శివారాధన చేస్తూ కాలాన్ని గడపాలని తెలియజేస్తున్నాను. ఈ మాసంలో అంటే అక్టోబర్ మాసంలో ధనస్సు రాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాము. వీరికి రాశ్యాధిపతి అయినటువంటి గురువు మాసం మొదట్లో సప్తమ స్థానంలో బలమైన సంచారం చేస్తున్నందువల్ల అద్భుతమైన ఫలితాలను చూడొచ్చండి వీరు. ఆర్థిక పరిస్థితి ఇదివరకటి కంటే చాలా మెరుగ్గా ఉంటుంది వీరికి. ఆస్తి, ఆర్థిక వ్యవహారాలు చాలా అనుకూలంగా అలా సాగిపోతాయి. అనేక మార్గాల్లో ఆదాయం కలిసి వస్తుంది. ఉద్యోగులకు సమయం చాలా అనుకూలంగా ఉంటుందండి. సొంత నిర్ణయాల వల్ల ప్రయోజనం ఉంటుంది. జీవిత భాగస్వామి నుంచి మంచి మద్దతు పొందుతారు వీరు. ఆరోగ్యం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది వీరికి. ఆర్థిక విషయాల్లో ఎవరిని నమ్మకపోవడం ఒకందుకు వీరికి మంచిదండి. కష్టాలు చాలా వరకు తీరిపోయే సూచనలు ఉన్నాయి. ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తే పెండింగ్లో ఉన్నటువంటి పనులు వ్యవహారాలతో సైతం సకాలంలో పూర్తవుతాయి. అంటే మీరు ఒక ప్రణాళిక వేసుకొని చక్కగా వ్యవహరిస్తే మీకు నిలిచిపోయినటువంటి పనులన్నీ కూడా అనుకున్నట్లుగా పూర్తి చేసుకునేటువంటి మంచి సమయం అండి. గురుబలం మీకు జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదగనిస్తుంది. నిరుద్యోగులకు చాలా వరకు మంచి రోజులు. ఉద్యోగం వెతికేటువంటి వారికి ప్రతి ఒక్కరికి కూడా ఇది మంచి రోజులు. ఈ గురుబలం ద్వారా మీకు ఉద్యోగం సిద్ధించేటువంటి అవకాశాలు ఉన్నాయి. బంధువర్గంలో మంచి పెళ్లి సంబంధాలు కుదిరేటువంటి అవకాశం కూడా ఉందండి. ప్రయాణాల్లో కాస్త జాగ్రత్త మంచిది. ఎందుకంటే ప్రయాణ విషయాల్లో మాత్రం కొన్ని ఒడిదుడుకులు కనిపిస్తున్నాయి కాబట్టి ప్రయాణ విషయాల్లో కాస్త అప్రమత్తంగా ఉంటే మిగిలిన అన్ని విషయాల్లో కూడా మీకు గురువు యొక్క ప్రభావంతో చాలా మంచి జరిగేటువంటి అవకాశం అండి. ఈ మాసంలో అత్యధికంగా ధనాన్ని కూడా మీరు సమకూర్చుకోగలుగుతారు.
ఈ మూడు రాసుల్లో కర్కాటక రాశి వారికి మాసం మొదటి 15 రోజులు, మిగిలిన రెండు రాశుల వారికి మాసం మొత్తం కూడా మంచి ధనయోగం ఉంటుందండి. ఈ విధంగా 12 రాశుల్లోకెల్లా వీరికి అదృష్టయోగంగా చెప్పుకోవచ్చండి. నమస్కారం.